Hello friends, welcome back to my channel అండి. ఎట్లుర్రు అందరూ బాగున్నారు కదా? ఇవాళ అయితే నేను హోల్సేల్ షాపింగ్లో మీకు చీరలు అయితే చూపినీకి వచ్చిన అనమాట. నేనైతే కొనేసుకున్నా అండి. సో ఇది ఎక్కడుంది అనేసి నేను మీకు వీడియో లాస్ట్లో అయితే చెప్తాను, అడ్రస్ కూడా ఇస్తాను, లొకేషన్ మీకు డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. ఓకే, అండ్ ఇక్కడ ఏంటంటే నేను వచ్చేసి ఇది షాపింగ్కి మా ఏరియాలో దగ్గరగానే ఉందండి, అందుకని నేనైతే డైరెక్ట్గా వచ్చేసాను అనమాట. హోల్సేల్ షాప్ ఇది. సో పాపం చాలా తక్కువ రీజనబుల్ రేట్స్కే అమ్ముతున్నారండి. స్టాక్ అయితే చాలా బాగుంది. సో నేను, మా మమ్మీ, మా వారు, పిల్లలతో అయితే వెళ్ళామన్నమాట. సో చాలా బాగున్నాయండి, చూడండి ఒకసారి. నేనైతే శారీస్ అన్నీ కూడా ట్రై చేసేస్తున్నాను. కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇంకా పిల్లలకి ఏం చేయాలో అర్థం కాక బోర్ కొట్టేసి సాఫ్ట్వేర్లు అయిపోయారు అందరు ఫోన్లు పట్టుకొని. సో వాళ్ళు కూడా ఏం చేస్తారులేండి పాపం, మన షాపింగ్ కదా, సో అలాగే ఉంటుంది. అదే వాళ్ళ షాపింగ్ అయితే మమ్మీ నాకు ఇది అది అని అంటుండే, బట్ మన శారీస్ షాపింగ్ అంటే వాళ్ళకి ఫుల్ బోర్. చూడండి ఇదంతా స్టాక్ అండి, హోల్సేల్ చాలా ఉంది. ఇది ఓన్లీ వన్ రూమే అండి. ఇలాంటివి ఫోర్ రూమ్స్ ఉన్నాయి మొత్తం అక్కడ. చాలా అంటే చాలా స్టాక్ ఉంది వాళ్ళ దగ్గర. హోల్సేల్గా షాప్స్కి కూడా సప్లై చేస్తారంట. నేను ఏ కలర్ అడిగినా కూడా తీసుకొచ్చి ఇచ్చారు పాపం తను అన్నయ్య అయితే. నాకు ఇప్పుడు ఇక్కడ బ్లూ అండ్ ఆరెంజ్ కాంబినేషన్లో అదైతే నచ్చిందండి. సో ఇప్పుడు వేసుకున్న శారీ కూడా చూడండి ఎంత షైనింగ్ ఉన్నాయో, శారీస్ కూడా చాలా బాగున్నాయి. మాకైతే చాలా నచ్చాయి. ప్రతి శారీ చాలా బాగుందండి. అంటే రేట్కి తగ్గట్టుగా ఉన్నాయి, చాలా బాగున్నాయి, రీజనబుల్ రేట్స్ కూడా ఉన్నాయి అన్నమాట. మా వారిని అయితే అడిగాను ఏది తీసుకోవాలని, నీ ఇష్టం అనేసారు. సో అయానా వచ్చేసి ఇంకా ఫోన్ వదిలేసి శారీస్ తెచ్చి తీసేసుకొని మమ్మీ ఈ శారీ తీసుకో ఆ శారీ తీసుకో అనేసి చెప్పేస్తుంది నాకు. చూడండి కవర్లో నుంచి బయటికి తీసేసి అయితే చూస్తుంది తను. చూడండి షాప్ ఓవర్ వ్యూ అయితే ఇలా ఉంటుందన్నమాట మీకు మొత్తము. నేనైతే శారీస్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఆరెంజ్ బ్లూ అయితే నాకు వదలబుద్ధి అవ్వట్లేదు అసలు, చాలా బాగుంది. యాక్చువల్గా కాంబినేషన్ కూడా బాగుంది, మీకు కూడా అర్థమవుతుండొచ్చు చూడ్డానికి కదా. నా దగ్గర యాక్చువల్గా ఆ కలర్ లేదు, చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నాను. బట్ చూద్దాం ఇంకా శారీస్ అని అయితే అది పక్కనైతే పెట్టాను అనమాట. సో మా తొట్టి గ్యాంగ్ అయితే వెనకాల మీటింగ్ పెట్టారు చూడండి, ఇద్దరు హీరోస్, మా క్యూటీ ఏంజల్, అయానా. నేనైతే చీరల వేటలో పడ్డాను. ఇంకా తను అన్నయ్య ఏమన్నారంటే చూసుకోండి మీకు నచ్చింది ఉంటే కనుక చెప్పండి తీసి చూపిస్తానని చెప్పారు. సో నేనైతే ఇంకా పాపం అన్నీ ఓపెన్ చేసేసి చూడడం స్టార్ట్ చేసి, ఇంకా మనల్ని వదిలేస్తే ఎలా ఉంటుంది తెలుసు కదా. చూడండి నాకు ఇక్కడ గ్రీన్ అండ్ అది ఉంది కదా, అది నచ్చింది. బట్ అన్ని శారీస్ ఒక్క దగ్గర తెచ్చి పెట్టాను. మమ్మీకి అయితే వీళ్ళకి ఏంటంటే కొంచెం క్లాత్ వైజ్ కూడా ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా.
సేమ్ ఆరెంజ్ కాడ కూడా ఉంది కదా పిన్ని. ఛీ, అమ్మమ్మ.
మమ్మీ అయితే క్లాత్ కూడా చెక్ చేస్తున్నారు అనమాట. సో తీసుకునేది ఏదో కొంచెం మంచి క్వాలిటీలోనే తీసుకుందాం అని చెప్పేసి చూస్తున్నాను. సో ఇదైతే చాలా బాగా నచ్చింది, వదలబుద్ధి కాలేదు. ఇంకా అక్కడ ఉన్నంతసేపు దాన్ని అయితే పట్టుకొనే ఉన్నాను. Orange colour sari. So orange blue combination చాలా బాగుంది. ఇంకా వేరేవి కూడా ట్రై చేస్తున్నాను, చూస్తున్నాను దానికంటే బెటర్గా అని చెప్పేసి అయితే. సో మమ్మీ మా వారానికి ఏమంటున్నారంటే లేని కలర్స్ ట్రై చేయి కదా అనేసి అంటున్నారు. సో అన్నీ అలాగా చూడండి, అక్కడ ఉన్నవన్నీ నేనే ఓపెన్ చేశాను. పాపం నేను షాప్కి వెళ్ళినప్పుడు చక్కగా నీట్గా ఉండింది మొత్తం. అన్నీ ఓపెన్ చేసేసి అన్ని కలర్స్ చెక్ చేస్తూ ఉన్నాను అనమాట. కానీ తను అప్పటికి కూడా ఏమనలేదు, చూసుకోండి పర్లేదు అనేసి. వాళ్ళకి ఏంటంటే ఆన్లైన్ ఆర్డర్స్ ఎక్కువ అంట. సో తను ఆర్డర్స్ తీసుకోవడంలో బిజీ ఉన్నారు. ఇవన్నీ కాటన్ శారీస్ అనమాట. కాటన్ శారీస్ కూడా చాలా బాగున్నాయి. 450 to 500 నుంచి స్టార్ట్ ఉన్నాయి. సో మనకెందుకులే ఇప్పటి నుంచి అని చెప్పి నేను వాటి జోలికి అయితే వెళ్ళలేదు ప్రజెంట్గా, తర్వాత ట్రై చేద్దాంలే అని చెప్పి. నాకు ఈ శారీ అయితే చాలా బాగా నచ్చింది, ఈ green and jamun. So cloth wise check చేస్తున్నారు మమ్మీ అయితే. చూసాను బాగానే ఉందనేసి ఇదిగోండి ట్రయల్ అయితే చేస్తున్నాను అనమాట. ఒకసారి చేసేసి చూసి పక్కన పెట్టుకున్నాము. సో వేరే శారీస్ కూడా చూసుకుంటున్నాను, నాకు నచ్చిన శారీ ఒకటి పక్కన పెట్టేసి. సో అలా ఇదిగో ఓపెన్ చేస్తున్నాను మొత్తం బాక్స్లలో కూడా శారీస్ అయితే. ఫైనల్గా అయితే ఒక మాదిరిగా సెలెక్షన్ అయితే అయిపోయిందండి. చూడండి మీరు ఇక్కడ చూసినట్లయితే ఇది ఎంట్రన్స్ అనమాట, బిల్డింగ్. చూడండి ఇగో ఇక్కడ ఈ అమ్మాయి వచ్చి ప్యాకింగ్ చేస్తుంది. వీళ్ళకి ఆన్లైన్ కూడా మనకి సర్వీస్ ఉంది, సింగిల్ శారీ అయినా కూడా చేస్తారంట. పాపం చాలా రీజనబుల్ రేట్స్ ఇస్తున్నారు, నాకు కూడా హోల్సేల్ రేట్సే ఇచ్చారండి. సో ఈ షాప్ వచ్చేసి ఎక్కడుందంటే యాక్చువల్గా దిల్సుఖ్ నగర్లో ఉందండి. చూడండి నేనైతే ఈ శారీ ఫైనల్ చేసేసాను అనమాట. ఈ శారీ ఒకటి, ఆ గ్రీన్ శారీ. సో వీళ్ళ షాప్ నేమ్ వచ్చి Viveka brothers and sisters, Dilsukh నగర్లో ఉందండి. ఇదైతే ప్రమోషన్ కాదు, నేను డబ్బులు పెట్టి కొనుక్కున్నాను. సో ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.
సో ఇలాంటి
మరిన్ని కావాలంటే please subscribe to my channel అండి. సో ఒక్కసారి మీరు ఓవర్ వ్యూ అయితే చూసుకున్నట్లయితే ఇక్కడ చాలా స్టాక్ ఉందండి. మీకు ఒక్కసారి కావాలన్నా కూడా ఇస్తారనమాట. వీళ్ళ డీటెయిల్స్ అయితే నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అండ్ వీళ్ళకి కూడా యూట్యూబ్ ఛానల్ ఉందంట. సో మీరైతే ఫాలో చేసుకోండి వాళ్ళని. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. సో చాలా రీజనబుల్ రేట్స్ అయితే నాకు పడిందండి. So thank you for watching అండి. So thank you for Viveka brothers and sisters also. చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాను. చాలా నచ్చిన శారీస్, నచ్చిన కలర్స్ అయితే దొరికాయండి నాకు. Thank you so much and please watch my channel. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.